ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అనంతపురంలో అనంతపురము మా అనంతపురంలో టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా వర్గపోరు బయటపడింది. జేసీ దివాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్ వర్గీయుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇరు వర్గాల మధ్య వాగ్దానం, తోపులాట జరిగింది. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసే విషయంలో వివాదం తలెత్తినట్టు తెలుస్తుంది. జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి వర్గీయులు ఒకరికొకరు దుష్ప దుష్పశలాడుతూ బూతులు తిట్టుకుంటూ వాగ్దానానికి దిగినట్టు తెలుస్తుంది. కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఈ క్రమంలో స్థానికంగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీంతో రంగం దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టేశారు. ఇక్కడైతే ఇంతకు జేసీ దివాకర్ రెడ్డి అనుచరులు ఇంకా ఎలక్షన్లు దగ్గర పడే కొద్దీ ఇలాంటివన్నీ ఇంకా మా అనంతపురంలో ఎక్కువ ఉంటాయి. ఒకరినొకరు కొట్టుకుంటారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు వాళ్ళే టీడీపీ టీడీపీని కొట్టుకోవడం మనము చూస్తున్నాం. ఇలాంటి పరిణామాలు ఇంకా చాలా చూస్తామన్నమాట.
ఏ జగ్గి ఉల్లా నెక్నీకోకుండా కదా నేనెవరు?
ఎవరు పీకేయమనలేదు.
ఏ ఆడ మీదే ఈడ మీదే.